Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
అశ్విని దత్ గారికి తర్వాత మళ్ళీ ఆయన బ్యానర్కి ఏమైనా రాశారా మీరు ఇప్పుడు?
ఇప్పటి వరకు రాయలేదు సార్, ఇక ముందు చూడాలి సార్.
ఓకే, అదే అదే ఏదో మీకు అక్కడ అవకాశం వస్తున్నదని విన్నాను నేను, రాయబోతున్నారని.
ఎస్ సార్, ఎస్ సార్, డెఫినెట్గా రాయబోతున్నాను సార్.
Good,
నా అక్కడ ఒక మంచి పాట రాసే అవకాశం త్వరలో వచ్చే ఇది కనపడుతుంది. దత్తు గారు కూడా పిలిచి అవకాశం ఇవ్వటం అనేది నిజంగా చాలా సంతోషకరమైనటువంటి విషయం.
very nice,
డెఫినెట్గా వారు, ఎందుకంటే వారు నన్ను మొదటి రోజు ఎలా తీసుకెళ్ళి మణిశర్మ గారికి పరిచయం చేసినప్పుడు నేను పొందిన సంతోషం, వారి పట్ల నాకున్నటువంటి గ్రాటిట్యూడ్, I can say ఆ పాటలో నేను ప్రతిబింబించాలని ట్రై చేస్తాను సార్.
good, very good. మీరు బేసిక్గా <clears throat> ఎంత మంచి రచయిత అంత మంచి సంస్కార భావం ఉన్న వ్యక్తి నా Observation ప్రకారం.
Thank you.
కాబట్టి మీరు అనుకున్నది 100% ఆ పాటలో పలుకుతుంది. మీ కృతజ్ఞత పరిమళాలు బాగా పలుకుతాయి దాంట్లో, దానిలో డౌట్ ఏం లేదు.
అమ్మదయ సార్, అంతే. Yes sir, yes
కానీ నేను ఇప్పుడు మీరు ఇందాక అన్నట్టుగా ఎవరి ఇండస్ట్రీకి వచ్చినా ఒక కమెడియన్ కావచ్చు, ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్ కావచ్చు, ఒక హీరోయిన్ కావచ్చు, ఒక మదర్ కావచ్చు, ఒక అక్క కావచ్చు, ఒక సంగీత దర్శకుడు కావచ్చు, ఎవరు ఒక మాటల రచయిత, పాటల రచయిత, కెమెరా, ఎవరికైనా అందరి దృష్టి చిరంజీవి గారి మీదే ఉంటుంది.
yes sir,
చిరంజీవి గారి సినిమాకి రాసేయాలి, చిరంజీవి గారికి సినిమాకి పనిచేసేయాలి, అదొక్కటే డ్రీమ్ ఉంటుంది అందరికీ కూడా.
అవును sir. Yes sir, yes sir, yes sir.
అది ఫస్ట్ టైం మీకు వచ్చినప్పుడు మీ తాలూకా ఫీలింగ్ ఏంటండి?
సార్ నిజంగా అంటే మామూలుగా నేను చిరంజీవి గారి పాట రాసే అవకాశం నాకు వచ్చింది. మణిశర్మ గారు పిలిచి ఒకసారి కొరటాల శివ గారు నువ్వు వెళ్ళి కలువురా, నువ్వు వెళ్ళి ఒకసారి ఆయన సిచ్యువేషన్ చెప్తారు, ఒకసారి వెళ్ళి కలువు అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అది నాకు నమ్మశక్యం కానిటువంటి విషయం, నిజంగా నమ్మశక్యం కాని విషయం. అంటే ఇదే సంస్కారం కోసం చెప్తున్న మాట కూడా కాదు సార్. అంటే
అదే
అప్పటికి నా సినిమాలో అప్పటికి నా అఖండ రాసున్నాను, అలవైకుంఠపురం రాసున్నాను. బట్ రాసున్న ఎందుకో చిరంజీవి గారు అనేటప్పటికీ అక్కడ మహామహులు దిగ్ధంతులు రాసే పాట, శాస్త్రి గారు లేకపోతే మన రామజోగయ్య శాస్త్రి గారు, అనంత శ్రీరామ్ గారు, ఇలాంటి వాళ్ళు చాలామంది రాసినటువంటి పాట చిరంజీవి గారికి పాట రాయాలనేటప్పటికీ ఒక రకమైన, అందులో కొరటాల శివ గారు, ఇటుపక్క కొరటాల శివ గారు, వారి తాలూకు పాటల శైలి ఒకటి ఉండింది.
అవును
సో ఈ సందర్భంలో మణిశర్మ గారు చిరంజీవి గారి కాంబినేషన్లో మళ్ళీ పాట అంటే అది వేటూరు గారు లాంటి మహానుభావులు అంటే ఏమంటాం దిగ్విజయ యాత్ర చేసిన బాట, అది జైత్రయాత్ర చేసిన బాట.
అవును అవును, జైత్రయాత్రలు బాట.
ఆ పాటలోకి నన్ను పిలిచినప్పుడు నిజంగా నమ్మశక్యంగా అనేటువంటి ఇది. కాకపోతే అమ్మ దయ ఏంటంటే సార్, కొరటాల శివ గారు నాకు అలా సిచ్యువేషన్ చెప్పటం, చెప్పిన 10 నిమిషాలకు ఆ పాట రాశాను సార్ నేను. ఆయన చెప్తూ ఉండగానే మొదటి పల్లవి రాశాను నేను.
ఒకసారి చెప్పండి అది.
జననీ భువనహితకారిణి అగజా అసురగణ చూషిని జననీ బ్రోవగా రమ్మని అని చెప్పేసి రాశాను సార్. రాసి జంఝామారుతమై జనజీవన పరివృతమై కదిలాడు కలిహరుడు కథన కుతూహలమై వైరి విభంజనమై స్వైర ప్రభంజనమై నడిచాడు పురహరుడు ప్రజల ప్రచోదనమై అని రాశాను సార్.
ఫ్యాంటాస్టిక్.
పురహరుడు అన్న మాట ఎంత బాగుందో నిజంగా.
Yes sir, yes sir, yes sir. అలా అప్పటికప్పుడు రాసిన పాట సార్ అది, చాలా మంచి.
అంటే ఆ చిరంజీవి గారి రేంజ్కి తగ్గ మాటలు అవి.
Yes sir, yes sir.
అంత బరువైన మాటలు పడితేనే ఆ పాటకి వాల్యూ.
అంటే సార్ ఇప్పుడు అదే చెప్తాం కదా సార్, ఇప్పుడు సముద్రాన్ని సముద్రంతో పోల్చాలి సార్.
ఎగ్జాక్ట్లీ
సముద్రానికి ఉపమానం రాయాలంటే సముద్రమే కావాలి అది.
<laughs>
సో చిరంజీవి గారి గురించి మనం రాయాలంటే డెఫినెట్గా వారి స్థాయికి, వారి సౌశీల్యానికి, వారి సంస్కారానికి తగ్గ పదాలు వాడకపోతే అవి ఆయన ముందు వాడిపోతాయి ఆ పాటలని, ఆ పదాలని నేను భావిస్తాను సార్.
ఎగ్జాక్ట్లీ
ఇప్పుడు
పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ ఫీలింగ్ అది. అందుకే అంత మంచి పాట రాయగలిగారు మీరు.
Yes sir, yes sir, yes sir. అది నిజంగా నిజంగా నాకు చాలా అదృష్టం. అంతకన్నా మించిన అదృష్టం ఏంటంటే ఆ పాట విని చిరంజీవి గారు నన్ను పిలిచి అభినందించి, ఆశీర్వదించి, ప్రోత్సహించి, అంటే అవి ఆ జ్ఞాపకాలు నేను అంటే చాలామందికి అంటే సార్ నాకు అంటే దాని స్పెషాలిటీ ఏంటంటే సార్, ఎవరైనా దాన్ని ఒక వీడియోగానో ఒక ఫోటోలోనో బంధించాలనుకుంటారు సార్.
ఈ జన్మధాన్యం ఆయనకి ఎలాంటి వాళ్ళు రాశారు?
నేను ఆ రోజు మా బ్రదర్ కూడా, మా తమ్ముడు కూడా నా పక్కమటే ఉన్నాడు ఆ రోజు సెట్కి, ఆచార్య సెట్కి వెళ్ళిన రోజు వాడు ఫోటో తీస్తా అంటే కూడా తీయొద్దని చెప్పాను నేను. చిరంజీవి గారితో ఫోటో దిగానే తీస్తానని అంటే లేదు, నా జీవితాంతం నా కళ్ళలో దాచుకుంటాను మెమరీ అని చెప్పాను సార్ నేను.
అబ్బా,
ఎందుకంటే no photo can explain my happiness at it.
Exactly
No photo can explain, no video can explain, no words can explain. Even for that matter నేను కనీసం దాన్ని అక్షరాల్లో కూడా మార్చలేదు ఈ రోజు వరకు.
ఆ ఫీలింగ్ని.
ఆ ఫీలింగ్ని అక్షరాలు కూడా మార్చలేదు. ఎందుకంటే because నేను అక్కడ ఓడిపోయాను. నాకు అక్షరాలు ఏం రాస్తే నా సంతోషాన్ని నేను ఎక్స్ప్లెయిన్ చేయగలను. అండ్ ఏమంటాం పుత్రాదిచ్చేత్ పరాజయం అంటారు చూసారా సార్, ఆ ఎగ్జైట్మెంట్ చేతిలో నా కవిత్వం ఓడిపోవడం నాకు చాలా సంతోషం అనిపిస్తుంది.
అవును, <laughs> అదిరిపోయింది.
Yes sir,
మీరు చెప్పిన సింటాక్స్ అదిరిపోయింది అసలు.
yes sir, yes sir,
అంటే మీరు చిరంజీవి గారు అంటే మీకు ఎంత ప్రేమ అభిమానాలు ఉన్నాయన్నది ఆ మాటలో తెలుస్తున్నది.
yes sir. అంటే achievement sir. Sir you see, inspiring generations is not a small thing sir.
Yes, generations together down the line, down the line.
Inspiring generations is not a small thing. Together, generations together is not a small thing sir. ఇప్పుడు అంటే జనరల్గా ఏమనిపిస్తుంది, మనం అంటే మనం ఎదుగుతున్న క్రమంలోనూ మనం అంటే చిన్న మనం ఏమంటాం, మనం చిరంజీవి గారి గురించి సినిమా ఇండస్ట్రీకి బయటలో ఉన్నప్పుడు మనకి చిరంజీవి గారు అంటే డాన్సులని, చిరంజీవి గారు అంటే ఫైట్లని, చిరంజీవి గారు అంటే బాగా డైలాగ్ చెప్తారని ఏదో మామూలుగా అంత పై పై లేయర్లోనే తెలుస్తుంది సార్.
అదే కమర్షియల్ తెలుస్తుంది.
కమర్షియల్ లేయర్ మాత్రమే తెలుస్తుంది. ఎప్పుడైతే సినిమా ఇండస్ట్రీలోకి వచ్చేటప్పుడు అలా డాన్స్ చేయడం ఎంత కష్టమో తెలుస్తుంది సార్, అలా డైలాగ్ చెప్పడం ఎంత కష్టమో తెలుస్తుంది, అలాంటి కథ ఎంచుకోవటం ఎంత కష్టమో తెలుస్తుంది, అసలు ఆ ఇమేజ్ని మోయటం ఎంత కష్టమో తెలుస్తుంది సార్.
ఎగ్జాక్ట్లీ,
అది తెలుసుకున్న తర్వాత గౌరవం మరింత పెరుగుతుంది సార్.
అవును. అప్పుడు కొండంత కనిపిస్తారు స్క్రీన్ మీద చిరంజీవి గారే కనిపిస్తారు, కానీ ఇండస్ట్రీకి వచ్చాక ఆయన గురించి తెలుసుకుంటే
అంతే అంతే, డెఫినెట్గా. ఎస్ సార్, ఎస్ సార్. అదే నేను చెప్తున్నాను సార్, ఈ ఇండస్ట్రీకి వచ్చినందుకు what is your earning అంటే నేను చెప్పాను, నేను తెలుసుకునేది ఏంటంటే నాకు తిరుమలకు వెళ్ళినంత వరకు వెంకటేశ్వర స్వామి వైభవం తెలియదు, ఆయన గొప్పతనం తెలియదు. నా కేవలం తిరుమల వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు ఏదో వరం దొరుకుద్దనో లేకపోతే అనుగ్రహం దొరుకుద్దనో వెళ్తాం.
అనుగ్రహం కలుగుతుంది.
అక్కడికి వెళ్ళాక ఆ రెండింటికన్నా మించింది ఏదో అక్కడ ఉందన్న విషయం తెలుస్తుంది.
చాలా
ఇక్కడ సినిమా ఇండస్ట్రీకి వచ్చాక కూడా ఇలాంటి మహానుభావులు, మన చిరంజీవి గారు కావచ్చు, సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు కావచ్చు, వేటూరి సుందరరామమూర్తి గారు కావచ్చు, మణిశర్మ గారు కావచ్చు, ఇలాంటి వాళ్ళు ఎవరైనా సరే, anybody for that matter, anybody.
Anybody, Anybody, మీ పాటకు సంబంధించినంత వరకు ఎవరైనా.
ఎవరైనా సరే. అంటే నేను ఇక్కడికి వచ్చాక నేను తెలుసుకుంది ఏంటంటే, you see, బయట మనం అనుకున్నంత చిన్నది విషయం కాదు, మనం మనకు అర్థమయ్యేంత సూక్ష్మమైన విషయం, పెద్ద విషయం కాదు అని చెప్పేసి, ఇందులో ఏదో సూక్ష్మత ఉంది అని చెప్పేసి అనిపిస్తుంది.
పెద్ద విషయం Very nice, very nice. అయితే నార్మల్గా ఎందుకంటే చిరంజీవి గారి గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఆయనకి ఎప్పుడు ఆత్రేయ గారి దగ్గర నుంచి అద్భుతమైన పాటలు, ఆత్రేయ గారు, వేటూరి గారు, అసలు నారాయణ రెడ్డి గారు.
Yes sir, yes sir.
అసలు ఎంతమంది రాశారు ఆయనకి?
అవును సార్.
ఎన్ని పాటలు సూపర్ హిట్లు, ప్రతి సినిమాలో ప్రతి పాట హిట్ అయింది.
అవును సార్.
ఎవరు రాయనండి, మోర్సో వేటూరి గారు ఎక్కువ ఆత్రేయ గారు రాశారు.
ఎవరైనా రానివ్వండి, ఎక్కువ రాశారు,
సో అందులో మీరు కూడా చిరంజీవి గారికి పువ్వు పెట్టారు అందులో.
Yes, sir, Yes sir. ఆయన ఠాగూర్ సినిమాలో వారి ఠాగూర్ సినిమాలోనే ఉన్నట్టు, నేను సైతం ప్రపంచాగ్నికి అన్నట్టు నేను కూడా వారికి పాట రాయగలగటం నిజంగా
ఎస్,
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.